హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తాను. ఫర్దర్గా మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయండి. మరి అప్పటి వరకు మీరు ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ విలువైన కామెంట్ని నా దాకా చేరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి భోగి రోజు తీసిన వీడియో అండి. అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, బాగా సెలబ్రేట్ చేసుకున్నారా భోగి అనేది ఇక్కడ చిన్న వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. ఇంకెందుకు మ్యూట్ చేస్తాను అనమాట, ఎందుకంటే డిస్టర్బెన్స్గా ఉంది, అందుకే మ్యూట్ చేస్తానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచేసరికి ఎవరు చుట్టుపక్కల ఎవరు లేవలేదు. ఇంకా పిల్లలకి భోగి స్నానాలు చేయించాలంటే ఎర్లీ మార్నింగ్ 4కే భోగి స్నానాలు అయితే చేయించేయాలండి. ఎందుకంటే భోగి కొట్టకుండా ఉండాలంటే వెలుగు రాకుండానే భోగి స్నానాలు అయితే చేయించేయాలని అంటారు కదా. ఇంకా నేనైతే ఈ విషయంలో ట్రెడిషనల్ బాగా ఫాలో అవుతానండి. ఇంకా పిల్లల స్నానాలకి ముందుగా ఇంట్లో పని అంతా చేసేసుకున్న తర్వాత ఇగోండి వేడి నీళ్ళు కాసేదానికి ఈ సెట్కి అయితే మట్టి అయితే పూసేస్తున్నానండి. ఎందుకంటే మస అంటకుండా ఉంటుంది, తోముకునేటప్పుడు ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు. తోముకున్నప్పుడు కూడా మస అంటది మనకి. అందుకని ఇంకా మట్టి రాసి పెట్టుకుంటే ఇలా మస అంటకుండా ఉంటుందండి. ఈ టిప్ మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఇంకా పొయ్యి అయితే ముట్టించేస్తున్నానండి. కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదే కొత్తగా పొయ్యి పెట్టడం అండి. పాత ఇంట్లో ఎవరి 1 వీక్ అలాగా ఒక్కొక్కసారి ఏమైనా చికెన్ గ్రిల్లింగ్ అలాంటివి చేసుకోవడానికి పొయ్యి అయితే ఉండేది మాట, కట్టెల పొయ్యి. ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇదే కొత్తగా పొయ్యి పెట్టడం కదా, అందుకే పోలేరమ్మ తల్లికి అలాగే అగ్నిదేవుడికి ఇంకా సెంటిమెంట్గా దండం అయితే పెట్టేసుకున్నానండి. తెలిసిన అతను తెచ్చిచ్చాడండి ఇటుకలు. ఇక్కడ అపార్ట్మెంట్లు అవి కడుతుంటారు కదండి, అలా వాచ్మెన్ అతను నాకు తెలిసిన అతను ఉంటే అతను తెచ్చాడనమాట. కట్టెలు కూడా అతనే తెచ్చిచ్చాడు. తేవడం వల్ల ఇంగొండి పొయ్యి అయితే ముట్టించేసి వేడి నీళ్ళు పెట్టేసేసి ఇంకా నెక్స్ట్ అయితే కుంకుడుకాయలు కొట్టాలండి పిల్లలకి. ఈ భోగి రోజు మాత్రం కంపల్సరిగా కుంకుడుకాయలతోని అలాగే నలుగు పిండి నువ్వుల నూనెతో స్నానం అయితే చేయిస్తే భోగికీడు కొట్టకుండా ఉంటుందండి పిల్లలకి. నేను ఇది బాగా ఫాలో అవుతాను. ఎవ్రీ ఇయర్ అయితే ఇంటికి వెళ్తే ఇంటి దగ్గర కూడా అదే ఫాలో అవుతానండి. ఇక్కడున్న లాస్ట్ ఇయర్ ఇక్కడే ఉన్నాం, ఈ ఇయర్ ఇక్కడే ఉన్నామండి. ఎందుకంటే టైఫాయిడ్ ఫీవర్ కదా, ఇంక మళ్ళీ వెళ్తే ఎక్కువ ఎక్కడ ఫీవర్ అటాక్ అయిపోతుందో అని అనేసి నేనైతే వెళ్ళలేదండి. మా వారైతే వెళ్తారు, పిల్లలు నేను అయితే ఇక్కడే ఉండిపోతాము. ఇంకోండి ఇంక నువ్వుల నూనె సున్నిపిండి అయితే రెడీ చేస్తాను. కుంకుడుకాయలు కూడా కొట్టేసి పెట్టానండి. ఇంకా అందులో హాట్ వాటర్ వేస్తే అవి నానిపోతాయి. ఇంకా బయటకు వచ్చి చూస్తే మా గార్డెన్ భలే అందంగా కనిపించిందండి ఎర్లీ మార్నింగ్ కదా.
మా గార్డెన్లో ఏమేమి మొక్కలు ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. గార్డెనింగ్ వీడియో అయితే భలే ఉంటుంది. అన్ని మొక్కలు పెట్టానండి. మీకు ఇంట్రెస్టింగ్గా ఉంది, ఒకసారి పెట్టండి అంటే పెడతాను. చుట్టూ అయితే మంచు, అబ్బా భలే ఉందండి. మంచుతో ఆ లైటింగ్ వెలుగులో ఆ వాతావరణం చూస్తుంటే పచ్చని గార్డెన్, పక్కనేమో కట్టెల పొయ్యి, ఇంకేం కావాలండి జీవితానికి అన్నట్టు అనిపిస్తుందండి. మేము ఎప్పుడు మారినా ఇండివిజువల్ హౌస్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తామండి. ఇంట్లోకి వచ్చి ఒక 6 మంత్స్ అలా అవుతుంది అంతే. హోమ్ టూర్ కూడా చేస్తానండి నెక్స్ట్ ఫర్దర్ వీడియోల్లో. ఇంకా కుంకుడుకాయలు కొట్టేసాను అన్నాను కదా, వేడి నీళ్ళు కూడా కాగిపోయినాయి. ఇంక నానబెట్టేస్తుంది అనమాట కుంకుడుకాయలు. ఇలా నానబెట్టుకుంటే ముందే రసం బాగా దిగుతుందండి. పిల్లలకి వాటర్ తిరిగేస్తే వాళ్ళు అలాంటి స్నానం చేసేస్తారు. వాళ్ళకు కొంచెం నువ్వుల నూనె రాసేసి నలుగైతే పెట్టేసేసానండి. కూర్చుని ఉన్నారు. ఇంక వాటర్ తిరిగేసి బకెట్లోకి వాళ్ళకి పెట్టేసానంటే వాళ్ళు తల స్నానాలు చేసి కొత్త బట్టలు అయితే వేసుకుంటారు. కొత్త బట్టలకు కూడా పసుపు బొట్టు అయితే పెట్టేసానండి, పసుపు బొట్టు. ఇంకా తర్వాత ఇంక భోగి వేస్తే వాళ్ళు భోగి పిడకలు వేసుకుని దండం అయితే పెట్టేసుకుంటారు. ఇంకా 3 డేస్ నుంచి ఏకదాటిగా ఇల్లు డీప్ క్లీనింగ్ పని పెట్టుకోవడం ఏమోనండి, నడుమైతే పీక్కుపోయి మళ్ళీ ఫీవరు నైట్కి అయితే అటాక్ అయిపోయింది. ఇంకా నైట్ మళ్ళీ ఫీవర్ రావడంతో డోలో 650 వేసుకుని పడుకున్నాను. కొంచెం మార్నింగ్ తేలిక అయింది, అందుకే లేవగలిగాను. ఇంకా అందుకని భోగుమ్మ దగ్గర పెద్ద డిజైన్ ఏమేయకుండా కల్లాపేసి ఇంకా సింపుల్గా డిజైన్ అయితే వేసానండి. ఓపిక కూడా లేదు ఫ్రెండ్స్, అక్కడికి ఓపిక అయితే నశించిపోయింది. ఇంక ఇలా సింపుల్గా డిజైన్ అయితే వేసి బొక్కుమ్మ అయితే వేస్తానండి. పిల్లలైతే తలస్నానం చేస్తారు కదా, తల సున్నుండ అయితే ఇచ్చేసానండి. ఇలా భోగి రోజు సున్నుండ ఎంతమంది పెడతారు, ఎంతమందికి తెలుసు భోగి స్నానం చేసిన వెంటనే సున్నుండ తింటారనేది కూడా కామెంట్ చేయండి. పిల్లలకైతే తల ఒక ఉండ ఇచ్చేసానండి. వాళ్ళు తినేసేసి కొత్త బట్టలు వేసుకుని ఇగోండి భోగి పిడకలు పట్టుకుని అయితే వచ్చేసారు భోగి వేసేయడానికి. ఇలాగ వేసేసిన తర్వాత దండం అయితే పెట్టుకున్నారండి. పిడకలు కాలిపోయిన తర్వాత ఆ బొట్టు పెట్టుకోవడం కూడా మంచిది అంటారు. ఇంకా అందుకని వాళ్ళ బొట్టు పెట్టుకోమన్నాను. ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకున్నామండి. నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. నేను కూడా కొన్ని క్లిప్స్ అయితే తీసుకుని నేను ఇంకా వెళ్ళిపోయానండి. ఇంకెందుకంటే ముగ్గులు అవి పెట్టాలి. మొన్న జనవరి 1కి కూడా ఏం ముగ్గులు ఏం పెట్టలేదండి, హెల్త్ బాగాలేదనేసి ఎదురుకుండా అమ్మాయి అయితే పెట్టింది. చిన్న డిజైన్ పెట్టి హ్యాపీ న్యూ ఇయర్ అని రాసేసింది. మా భోగిమంట చూసారా ఎంత బగ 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 భోగిమంటలే అన్నట్టు భలే మండిందండి. ఏం వేయలేదండి అందులో, పెట్రోల్ కానీ కిరోసిన్ కానీ, పేపర్ కాల్చి వేసాం అంతే, భలే మండిపోయింది. ఇంకా ముగ్గులు అయితే పెట్టేసాను అన్నాను కదా. ఇంకోండి ఇలా సింపుల్ రంగులే అయితే వేసాను. పెద్ద ఇక్కడ కూడా కష్టపడలేదండి, ఎందుకంటే అక్కడికే బాగోలేదన్నాను కదా. మొన్న జనవరి 1కి ఏమీ వేయలేదు. కొత్త వచ్చి.
ఇంట్లోకి వచ్చిన కొత్త పండుగ, ఫస్ట్ వచ్చిన పండుగ కదా, అందుకని ఇంక ఇలా సెంటిమెంట్గా వేసాను, లేకపోతే వెయ్యనండి. ఇంకా ఎదురుగా అయితే ఇలా కమలం ముగ్గు వేసి ఇటు పక్క అయితే వాటర్ వచ్చేస్తుందండి. మళ్ళీ రేపు పెద్ద పండుగ రోజుని కడగాలి కదా, మేము పెద్ద పండుగ రోజు అంటాము అదే సంక్రాంతిని. ఆ రోజు ఎలా మళ్ళీ కడిగి పొంగల్ ముగ్గు వేద్దామనేసి అది అలా వదిలేసాను. ఆ ముగ్గుకి ఏమి కలర్స్ వేయలేదు. ఇంకా కలర్స్ ఆఫీస్తో ఇలా కలర్స్ అయితే వేసానండి ముగ్గులకి. ఇలా నా ముగ్గులు అయితే పెట్టేసాను. ఆయన అయితే ఊరు వెళ్తానన్నారు అన్నాను కదా, ఆయన అయితే ఊరు వెళ్తానికి రెడీ అయిపోయారు. బ్రేక్ఫాస్ట్ అయ్యి పెట్టేసి ఆయన ఊరైతే సాగనంపేయమాట. ఇంకా బొక్కమ్మ దగ్గర తీసుకున్న ఫొటోస్ అండి ఇవి. బయట అయితే వాకల్లో అలా సింపుల్గా డిజైన్ వేసి వదిలేసాను, కలర్ ఏం వేయలేదండి. నేను ఈ డ్రెస్ వేసుకున్నాను అందాక, నెక్స్ట్ వేరే డ్రెస్ అయితే వేసుకుంటానండి. పిల్లల క్లిప్స్ కూడా ఇలా తీసుకున్నమాట. ఇలా జరిగిందండి మా భోగి. మీరు ఎలా ఎంజాయ్ చేశారనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదండి video. Thank you for watching. Bye bye.